కొడుకున్నారా? టెర్రరిస్ట్ కొడుకున్నారా? భారత్ మాతా కీ భారత్ మాతా కీ పాకిస్తాన్ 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 భారత్ మాతా కీ ఖబర్దార్ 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 ఖబర్దార్.
జై బిజెపి, జై బిజెపి, జై బిజెపి.
ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా.
భారతదేశంలో గత 3 రోజుల క్రితం జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన జమ్మూ కాశ్మీర్ ప్రాంతం లోపల పహల్గాం లోపల మన భారతదేశంలో పర్యటిస్తున్నటువంటి భారతీయులైనటువంటి వారిని అందరినీ కూడా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు వచ్చేసి వాళ్ళందరినీ కూడా ఒక 26 మందిని కాల్చి చంపడం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనగా అభివర్ణిస్తూ ఉన్నాం. మరి శాంతియుతంగా ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా వెలుగొందుతున్నటువంటి భారతదేశాన్ని మరి ఎలాంటి శాంతి కాముకం లేకుండా చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఒక కుటిష్టతో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులందరూ కూడా వచ్చేసి మిలిటరీ దుస్తుల్లో వచ్చేసి ఒక 26 మంది యొక్క యాత్రికులను అందరినీ కూడా చంపడం చాలా హేయమైన చర్యగా అభివర్ణిస్తూ ఉన్నాం. ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, భారతదేశం అంతటా కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా మెచ్చుకుంటా ఉన్నాయి. ప్రపంచ దేశాలకన్నిటి కూడా భారతదేశం అగ్రగామి దేశంగా వెలుగొందుతున్నటువంటి తరుణంలో భారతదేశాన్ని అవిచ్ఛిన్నం చేయాలన్నటువంటి కుట్రలు పన్నుతున్న అవన్నీ కూడా ఏవి కూడా సాగవు. మరి ఒకసారి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, కోహనవాదులందరూ కూడా కానీ లౌకికవాదులందరూ కూడా వెలుగొత్తి చాటాల్సినటువంటి అవసరం ఏముందంటే అక్కడ ఉన్నటువంటి యాత్రికులందరినీ కూడా నువ్వు ముస్లిం వా హిందువా అని చెప్పేసి రెండు వర్గాలుగా విభజించేసి ముస్లిం అయిన వారిని పక్కన పెట్టేసి హిందువులను అందరినీ కూడా కాల్చి చంపినటువంటి సంఘటన మరి చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటన. చిన్న పిల్లలన్నీ కూడా చూడకుండా భార్యల ముందే భర్తలను కూడా చంపేసినటువంటి సంఘటన చాలా భారతదేశంలో ఉన్నటువంటి యావత్ భారతీయులకు అందరూ కూడా మనసును కలిచివేస్తా ఉన్నాయి. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ విషయం మీద దిగ్భ్రాంతి చెందుతా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా అంటారు ఇది గతంలో ఏమైందంటే ఉగ్రవాదులకు మతం లేదని చెప్పి, ఈ రోజు స్పష్టంగా ఏర్పడింది ఉగ్రవాదులందరూ కూడా ఇస్లాం మతానికి చెందినటువంటి వ్యక్తులే. కాబట్టి ఇస్లాంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వారిని కూడా కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో అన్య మతాలన్నీ కూడా జీవిస్తా ఉన్నాయి, చాలా సంతోషంగా బ్రతుకుతా ఉన్నారు. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి హిందువులనే టార్గెట్ చేస్తూ హిందువులని చంపాలని అన్నప్పుడు మీ ఉగ్రవాదానికి ఏం పేరు పెట్టాలో మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే తరం అంతా కూడా మిమ్మల్ని ఉగ్రవాదులుగా చూస్తారు కాబట్టి వీటి అన్నింటినీ కూడా అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి, వేరే పార్టీలన్నింటినీ కూడా పార్టీలకు అతీతంగా ఈ యొక్క అంశాన్ని ఖచ్చితంగా లేవనెత్తాలి.
ఈ దేశంలో మరొకసారి ఎక్కడ కూడా ఒక రక్తం చుక్క చిందినా కూడా మరి హిందూ బంధువులందరూ కూడా ఏకమై ఎంతటి ఉగ్రవాదానికైనా పాల్పడడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటే చెప్తున్నాం, నరేంద్ర మోడీ గారు చెప్పారు, ఇక్కడ ఉగ్రం ఉన్నటువంటి ఉగ్రవాదులందరినీ కూడా ఎక్కడున్నా కూడా ఏరిపాడేం కాదు, మళ్ళీ కూడా వాళ్ళు మూలకెత్తకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తారు ఖచ్చితంగా. ఖబర్దార్, ఇప్పటికైనా ఇలాంటి చర్యలకు మళ్ళీ పాల్పడ్డట్టయితే మరి హిందువులందరూ కూడా ముక్త కంఠంతో అరిసినట్టయితే ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ ఉగ్రవాదం ఉండేటువంటి తెలియజేస్తూ మరి తీవ్రంగా ఈ విషయం పట్ల ఖండిస్తా.